దిశి దేవార్పిజో మార్జగింతాం
దక్షిణాయాం దిశినాథాः పితరో మార్జగంతాం.
ప్రతీచ్యాం దిశి గ్రహాः పశవో మార్జగింతాం
సర్వ
మధ్వరగో శుచిభ్యः.
అంతమనేన సాధయేత్.
अनेन गणपतिमभिषिञ्चति।
సవాగ్మే భవతి.
चतुर्भ्यामनश्वं जपति।
సవిద్యావాన్ భవతి.
सम्यग् ग्राहयित्वा
సూర్యవర్చస్వీ భవతి.
सूर्यां सम्यग् ग्राहयित्वा
సూర్యవర్చస్వీ అంతమనేన సాధయేత్.
अनेन गणपतिमभिषिञ्चति।
సవాగ్మే భవతి.
चतुर्भ्यामनश्वं जपति।
సవిద్యావాన్ భవతి.
विद्यथर्वणवाक्यम्।
Thank you sir.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ముహూర్తం చిత్రాలు, సిక్కోలు సిత్రాలు. ఈ
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం.
అందరికీ నమస్కారం. ఈరోజు srikakulam పట్టణంలో sikkolu sithralu అనే మూవీని ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు నేను వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఫిలింని ఇక్కడ నుండి స్టార్ట్ చేయడం మొట్టమొదటిసారిగా ఇది ఒక మంచి శుభపరిణామం. ఈ సందర్భంగా డైరెక్టర్ గారు పల్లా ప్రకాష్ గారు, డైరెక్టర్ గారు పల్లా ప్రకాష్ డైరెక్టర్ గారు, అలాగే నిర్మాత బుడుమూరు నాగరాజు గారికి, అలాగే ఈ మూవీకి హీరో పెండి తారకేశ్వరరావు గారు, హీరోయిన్ శ్రావణి శెట్టి గారు, వారందరూ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళ నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. తప్పకుండా మన సినిమా టైటిల్లోనే ఉంది. ఇంతవరకు పలాస అలాంటివి ఏవో తీశారు, కానీ సిక్కోలు సిత్రాలు అనే పేరు మీద తీయడం, దీంట్లో ఇప్పుడే ఒక్క మన srikakulam జిల్లా సంస్కృతి సాంప్రదాయాలు తప్పకుండా ఇందులో ఉంటాయి అనేది నాకు పూర్తి ఆశాభావం ఉంది. ఎందుకంటే టైటిల్ అది. అలాగే ఈ ఫిలిం ఇండస్ట్రీ సంబంధించిన కొన్ని సన్నివేశాలు కూడా ఇందులో రాబోతున్నాయి. అక్కడ ఉండే ఆ కష్టాలు, అవన్నీ ఎగుడు దిగుడులన్నీ ఏముంటాయి అవన్నీ కూడా ఇందులో చూపించబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. అలాగే మన srikakulam సాంప్రదాయం కానీ, మన యాస కానీ, అలాగే మన ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఇక్కడ మీరు ఈ చరిత్ర, srikakulam చరిత్ర అంతా కూడా ఈ సినిమాలో మీరు ఇంకా బాగా చూపించి తప్పకుండా ఈ సినిమా రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా, ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలందరూ కూడా దీన్ని ఆదరిస్తారు 100%. మన srikakulam అంటే ప్రత్యేకమైన అభిమానం తెలుగు ప్రజలందరూ కూడా. తప్పకుండా ఈ టైటిల్ మంచి టైటిల్ పెట్టారు, ఈ సినిమా హిట్ అవుతుంది. హిట్ అవ్వాలని కూడా ఈ దేవుణ్ణి ఉత్తరేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగా ఇది స్టార్ట్ చేయడం చాలా ఆనందదాయకం. Once again I'm wishing you all the team, Sikkolu Sithralu team, so wish you all the best, all the success also. Okay, thank you. నాకు ఇందులో మళ్ళీ ఎంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ, టీం అందరికి కూడా మరీ మరీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామన్న గారు కూడా రావాల్సి ఉండింది. సడన్గా మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తున్నందువల్ల ఆయన రాలేకపోయారు కనుక ఆయన కూడా ఆయన విషెస్ మీకు చెప్పమని మీ టీం అందరికీ చెప్పారు. తప్పకుండా మళ్ళీ మధ్యలో ఏదో ఒక టైంలో ఆయన వచ్చి కలిసి మీకు ఆయన పూర్తి విషెస్ అందిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటూ నమస్కారం.
ఇప్పుడు మన డైరెక్టర్ అయినటువంటి ప్రకాష్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం, మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సభాయ నమః. మైక్ అది గట్టిగా వినపట్లేదు. ఈ సభకు విచ్చేసిన గౌరవనీయులందరికీ నా శుభాభివందనాలు, చిన్నలందరికీ కృతజ్ఞతలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ పూజా మహోత్సవం మంచిగా జరిగింది మీరందరూ రావడంతో. మన సినిమా టైటిల్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది, వస్తారు. ఇదివరకే నేను మదిలో మది సినిమా చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ సినిమాని మీరందరూ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. రెండో సినిమాతో మీ అందరి ముందుకి వస్తున్నాను. ఆ సినిమాలో పాత్రధారులందరూ ఇదిగోండి వీళ్ళందరూ. నెక్స్ట్ ఈ రెండో సినిమాతోనే మీ అందరి ముందుకొచ్చి సరదాకి సరదా, మాటకి మాట, అల్లరికి అల్లరి, బాధకి బాధ, మొత్తం మన జిల్లా ఓవరాల్గా జిల్లాలోనే కళాకారులకు సంబంధించి మొత్తం మన కల్చరు, మన జిల్లాలో ఏ కల్చర్ ఉందో ఆ కల్చర్ మీదే ఈ సినిమా తీస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంటుంది. అద్దంలో మన మొహం మనం చూసుకొని ఎంత మురిసిపోతామో మన రెండో సినిమా మనల్ని మనం అందులో చూసుకొని అంత మురిసిపోతాం. నాది గ్యారంటీ, హామీ ఇస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ సార్ బుడుమూరు నాగరాజ్ సార్ గారికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నయ్య తారక అన్నయ్య గారికి, ఈ పాత్రలకు అన్నింటికి ఒప్పుకొని నాకు ఈ సినిమా ద్వారా మదిలో మది సినిమాని చూసి మళ్ళా ముందుకొచ్చి ఇంకొక అవకాశం ఇచ్చిన గణేష్ సార్ గారికి, పుష్ప సినిమాలో చేశారు, ఆయనకి చాలా చాలా కృతజ్ఞతలు. ఇచ్చిన మాట మీద మంచిగా సినిమా తీసి మీ అందరిని మెప్పించి మళ్ళా మీ ఆశీర్వాదాలు తీసుకుంటానని మరీ మరీ చెప్పుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రావణి శెట్టి. సో నేను ఆంధ్ర అమ్మాయినే. శెట్టి అనుకునేటప్పటికి బేసిక్గా అందరూ బెంగళూరు అనుకుంటారు. సో నేను ఆంధ్ర అమ్మాయినే, మాది ఏలూరు సైడ్. సో యాక్చువల్గా ఏంటి అంటే సినిమా ఇండస్ట్రీ అనేసరికి అంతా హైదరాబాద్లోనే ఉంటుంది, అటు సైడే ఉంటుంది, మన తెలుగు వాళ్ళ నుంచి ఏమీ ఉండదు అనే పాయింట్లోనే ఉంటాం ఇప్పుడు. బట్ ఏంటి అంటే ఇప్పుడు మొత్తం ఓవరాల్ ఒక తెలుగు పీపుల్ అందరూ కలిసి చేస్తే సినిమా ఎలా ఉంటుందో మన అప్కమింగ్ వచ్చే సినిమా అలా ఉంటుంది, మా సినిమా అలా ఉంటుంది. మాది అనడం కంటే మనందరిది అనుకుంటే చాలా బెటర్ అనొచ్చు. సో యాక్చువల్గా ఏంటి అంటే మనకి మన ఆంధ్రాకి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క కల్చర్ ఉంటుంది. ఆ కల్చర్ని ఒక 10 మంది చెప్పడం కంటే, లేదు అంటే ఒక 100 మంది మాట్లాడుకోవడం కంటే ఒక 70 mm స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు అది చాలా గొప్పగా అనిపిస్తుంది అనమాట. ఈరోజు ప్రకాష్ గారు నాకు స్టోరీ చెప్పినప్పుడు మా srikakulam కల్చర్ గురించి నేను చేయాలి అనుకుంటున్నానండి, మాకంటూ చాలా మంచి కల్చర్ ఉంది, మేము అది చూపించాలి అనుకున్నాము అని చెప్పారు. అది మీ కల్చర్ని మీరు 70 mm స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు ఎలా ఫీల్ అవుతారో నేను విజువల్గా అంత బాగా ఫీల్ అయ్యాను. డెఫినెట్గా మీరు కూడా మీ కల్చర్ని చాలా బాగా ఫీల్ అవుతారు. Thank you so much.
అందరికీ పాదాభివందనాలు. ఈ జర్నీ అనేది మదిలో మది అని అబ్బాయి ఇంతకు ముందు తీశాడు సినిమా. సినిమా అయితే మంచి సబ్జెక్టు, కాకపోతే అందులో పేడ్ ఆర్టిస్టులు లేరు, లేదా టెక్నికల్ ఏదో విషయం అని చెప్పేసి అందరూ చెప్పడం జరిగింది. మళ్ళీ అలాంటి తప్పులు జరగకుండా ఈసారి ప్రాపర్గా మంచిగా వెళ్దామనే ఆలోచన మీద ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఈ ఆర్టిస్టులు కాకుండా ఇంకా కొంతమంది మెయిన్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు ఈ సినిమాలోన. అంటే చిన్న సినిమాని అందరూ చిన్న చూపు చూడొద్దు, ఇదే రేపు పెద్ద సినిమా అవుతుంది. మా మాటలను అంగీకరించి ఇక్కడికి అందరూ వచ్చారంటే ఆల్రెడీగా మేము ముందుకెళ్ళినట్టు ఒక మెట్టు. మీ ఆశీస్సులు ఎప్పుడూ మాతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే srikakulam ఈ సిక్కోలు సిత్రాలు అనేది మన srikakulam ప్రాంతానికి చెందిన ఒక ఇంపార్టెంట్ కొన్ని ఉన్నాయి, అలాంటివి ఎవరికి తెలియని కొన్ని ఉన్నాయి. అవి మేము ఇప్పుడు చూపించాలనుకుంటున్నాం ఈ సినిమా ద్వారా. మీ ఆశీస్సులు మీ అన్నీ ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడికి పిలవగానే వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి కానీ, అలాగే ఇక్కడికి వచ్చిన మా ఫ్రెండ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ అందరికీ నా పాదాభి వందనాలు.
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్ యాదవ్. నేను ఇప్పటి వరకు 5 సినిమాలు యాక్ట్ చేశాను. జయమ్మ పంచాయతీ, పుష్ప 2, కానిస్టేబుల్ కనకం, గరివిడి లక్ష్మి, తర్వాత అటజని కాంచని ఇప్పుడు నా సినిమా అవుతుంది. మన srikakulamకి ఎవరో ఏదో చెప్పితే కానీ అంతవరకు ఎవరికి ఐడియాలు రావు. అదే రియల్ ఎస్టేట్ అవని, ఫైనాన్స్ అవని, ఏదవని. అలాగే సినిమా రుచి ఇంతవరకు మనకు తెలియలేదు. ఇప్పుడు కొత్త కొత్తగా సినిమా చేస్తే ఎలా ఉంటుంది ఏమిటి అనేది ఇప్పుడు మన కొత్త ప్రొడ్యూసర్లు, కొత్త హీరోలు, కొత్త డైరెక్టర్స్ వచ్చి సినిమాతో తీద్దామన్నటువంటి థాటు మన srikakulamకి రావడం మనం చేసుకున్న పుణ్యం. ఈ సినిమా చాలా బాగుంటుంది. కథ విన్న తర్వాతే కథ ఇంత చక్కగా చెప్పారంటే ఇంకా తీయడం, సినిమా తీయడం, ఆ ఫోటోగ్రాఫర్, ఆ డిఓపి అంత చక్కగా తీస్తే ఇంకెంత మీదకి వెళ్ళిపోతుందో సినిమా అటువంటి అన్నటువంటి నాకు థాట్ వచ్చింది. అంత చక్కనైన కథ ఇది. ఆయన మన డైరెక్టర్ గారు చెప్పినట్టు మన srikakulam తాలూకా ఔన్నత్యం, srikakulam తాలూకా భాష, మన తాలూకా మనుగడ, మన తాలూకా అలవాట్లు, ఇవన్నీ కూడా మనలో మనం చూసుకున్నట్టు మనకు జరిగిపోయిన పాత కార్యక్రమాలు, మన తాతలు చేసినటువంటి పాత పాత జ్ఞాపకాలన్నీ మనకి తిరిగి మన కళ్ళ ముందు కనిపించేటట్టు తీస్తున్నారు ఈ సినిమా. ఈ సినిమా అఖండ విజయం సాధించాలని ఈ మన హీరో, మా హీరో ఎవరికి తీసిపోయినటువంటి దీంతో ఉన్నారు. మంచి చక్కగా చక్కనైన ఇంతకంటే మన సినిమా హీరోలు ఇంకా పెద్దగా ఉండరేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళు మేకప్ చేస్తే ఎలాగుంటారు, ఈయన మేకప్ చేయకపోయినా హీరోగా ఉన్నారు. కనుక ఇంత చక్కనైన హీరో మన srikakulamలో చాలా మంది కళాకారులు ఉన్నారు. మనం వాళ్ళని ప్రోత్సహించట్లేదు. నాటకాల ద్వారా చాలా మంది వెళ్తున్నారు. ఇప్పుడు సినిమాల ద్వారా కూడా మనం ప్రయత్నిస్తున్నాము. అలాగే మీరు ప్రోత్సహించి మన హీరోని, ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ గారు కూడా మన ఏరియా, మన srikakulamే డైరెక్టర్ గారు. కనుక మీ అందరూ ఎంత ప్రోత్సహిస్తే మన srikakulam అంత వెనకబడిన జిల్లా, అన్ని దానికి మనం వెనకబడిన వాళ్ళు కాదు, ఏ రంగంలో కూడా మేము వెనకబడలేదు, అన్ని రంగంలో ముందున్నామని చెప్పి ఈ సినిమా ద్వారా మనం ప్రజెంట్ ఇస్తే అందరికీ కూడా మన srikakulam అంటే ఏంటో గుర్తొస్తుంది. కనుక మీ అందరి ప్రోత్సాహం ఉండాలని, మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అభిమానాలు మా సినిమా మీద ఉంటే మేము ఇంకా వెళ్తున్నామని మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత అభివందనాలు, పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గురుభ్యో నమః. ఓం సూర్యదేవాయ నమః. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మా కళాకారుల తరపున, ఈ సినిమా కళాకారుల తరపున పాదాభి నమస్కారాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, మా ఆహ్వానాన్ని మన్నించి మా వయసును చూడకుండా, మా విషయాన్ని చూడకుండా ఇంతమంది గుమిగూడి మేము ఇచ్చిన ఆహ్వానాన్ని ఒక అభిమానంగా తీసుకొని మన పిల్లలు, మన జిల్లా, మన వాసులు ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళి షూటింగ్ల గురించి యాక్టర్ అయిపోదామని, డైరెక్టర్ అయిపోదామని నానా తిప్పలు పడి అక్కడ చూడడం కాదు, మన కళ్ళెదుటే ఉన్నటువంటి ఈ కుర్రాళ్ళకి ఎంతో ఉడతాభక్తిగా సాయం చేయాలని కొందరు, ఎలాగైనా మన srikakulam జిల్లా అరుగుదల కళలకు నిలయం. ఏదో కళ రోడ్డు మీద చూసినప్పుడు, ఒక పాట పాడినప్పుడు అప్పటికప్పుడే చప్పట్లు కొట్టేసి, ఈ పాట ఉందా మన ఊర్లో, ఈ తప్పుడు ఎంత బాగుంటుందా, ఈ జమ్ముకుల పాట ఎంత బాగుంటుందా అని అప్పుడే స్పందించి అప్పుడే చప్పట్లు కొట్టి అప్పుడే వెళ్ళిపోయింది కాకుండా, srikakulam జిల్లాలో ఎన్ని విద్యలైతే ఉన్నాయో, మన యాస ఏంటి, మన భాష ఏంటి, మన కట్టుబాట్లు ఏంటి, ఈ సినిమాలో ఉన్న పట్టు ఏంటి అన్నది అతి త్వరలో మీరు చూస్తారు. ఎందుకంటే మన జిల్లాలో అతిరథ మహారథులు చాలామంది ఉన్నారు, మంచి వ్యాపారవేత్తలు ఉన్నారు, మంచి బిజినెస్ మ్యాగ్నెట్లు ఉన్నారు. సినిమా అనేసరికి అరే ఇందులో 1,00,000 రూపాయలు పెట్టి చేయకాల్చుకోవడం అనేది మాకు అవసరమా? పెద్ద పెద్ద యాక్టర్లు, పెద్ద పెద్ద ఈ నిర్మాతలు కోట్లు కోట్లు పెట్టి బొమ్మ తిరిగేస్తున్నారు, మీరు ఏం చేస్తారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయినప్పటికీ అది మంచి మనసుతో తీసుకొని ఇది కట్టి పునాదిగా తీసుకొని మా మిత్రుడు, మా సహోదరుడు మన తారకేశ్వరరావు గారు, మా పల్లా ప్రకాష్ గారు మదిలో మది ఒక సినిమా తీశారు. అతనికి సినిమా తీయడం అయితే తెలుసు, కానీ అది ఎలా రిలీజ్ చేయాలి, ఏ ఫైనాన్సర్ కలవాలి, ఏ థియేటర్లో వేయించాలి, ఏ థియేటర్లో వేయిస్తే మనకు డబ్బులు వస్తాయి, ఏ యాక్టర్ పెట్టుకుంటే బాగుంటుంది అన్నది ఆ రోజు అతను ఉన్న స్థాయికి అతనికి అర్థం అవ్వలేదు. ఆ సినిమాని ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూశారు. వీళ్ళు ఏమన్నారంటే, సినిమా అయితే బాగా తీసావు, అది నీకు రిలీజ్ చేసుకోవడం రాలేదు, ఏ పెద్దలతో మాట్లాడితే బాగుంటుంది, నీ పునాదికి ఒక పిల్లలు అవుతుంది అనే విషయం నీకు గమనించలేకపోయావు. కాబట్టి మీకంటూ ప్రతి విషయంలో కూడా మేము చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. ఈ భరోసా తీసుకుని ఈరోజు త్రిపుర మూవీ ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మాత సారథ్యంలో ఈ చిత్రం అనేది ముందుకు వస్తుంది. మరో 10 నిమిషాల్లో, పావు గంటలో ఆ పేరు అనేది కూడా మీకు అనౌన్స్మెంట్ చేస్తాం. ఇంతవరకు ఆటోమేటిక్గా తెలిసిపోయి ఉంటుంది, కానీ మనం అనుకున్న పెద్దవాళ్ళు రాలేదు కాబట్టి ఆ పోస్టర్ లాంచింగ్ అనేది కొద్దిగా లేట్ అయింది, దానికి కూడా మీరు క్షమించాలి. ఇందులో భాగస్వామ్యంగా మా తారకేష్ గారు, అలాగే మా హీరోయిన్ గారు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులు, అలాగే మా ప్రకాష్ పల్లా మదిలో మది సినిమా అనేది తెలిసి తెలియక ఎంత రిచ్గా తీశాడో, ఎంత మంచి స్టోరీ ఎన్నుకున్నాడో, ఇప్పుడు తీసే రెండో సినిమా కూడా మమ్మల్ని అందరి సహకారంతో, మీ అందరి చప్పట్లతో, మీ అందరి కేరింతలతో, మీ అందరి ఆనందంతో, మీ గౌరవ మర్యాదలతో మన srikakulam జిల్లా అంటే ఇలాంటి వాళ్ళు ఉన్నారా, ఇలాంటి కళారంగం ఉందా, ఇలాంటి విద్యలు ఉన్నాయా, ఇలాంటి యాక్టర్స్ ఉన్నారా అని చెప్పి తప్పకుండా నిలబెట్టి చిత్రం అవుతుందని మీ యొక్క చప్పట్లతో, మీ ఆనందంతో మాకు భరోసా ఇవ్వండి. తప్పకుండా నిరూపించుకుంటాం. Thank you everyone, thank you everybody, thank you.
Palla Prakash అనేది నా ఫ్రెండ్ అనమాట. వీళ్ళ తమ్ముడు శ్రీను నేను ఫ్రెండ్స్, అలాగే అన్నయ్య కూడా మాతో ఫ్రెండ్ అయిపోయాడు. ఎంత కష్టపడతారో అది నాకు తెలుసు, మేమందరం కలిసి తిరిగాము. మదిలో మది సినిమాకి ఎంత కష్టపడి ఆ సినిమాని టేకింగ్ బాగా చేశారు. అయితే థియేటర్లో రిలీజ్ చేసినప్పుడు కూడా అప్పుడున్న పరిస్థితుల వల్ల, చాలా కరోనా పరిస్థితుల వల్ల ఆ సినిమా బయటికి రాలేకపోయింది. అయినా వీళ్ళ కష్టాన్ని చూసి, ప్రకాష్ అన్న కష్టాన్ని చూసి, అలాగే శ్రీను కష్టాన్ని చూసి మళ్ళా ప్రొడ్యూసర్ అన్న తారక్ అన్న మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇచ్చారనమాట. ఈ సినిమా ద్వారా మన srikakulam యొక్క పరిసర ప్రాంతాల్లో మన యొక్క యాస, భాష, ప్రతి ఒక్క విషయాన్ని గురించి కూడా చాలా మంచిగా చెప్పబోతున్నారు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట సినిమా.
పెద్దలు గౌరులు అయినటువంటి ఉమామహేశ్వరరావు గారు ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. సభా సరస్వతికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన srikakulamకి సినిమా శోభ తీసుకొచ్చారు త్రిపుర ఎంటర్టైన్మెంట్స్. srikakulamకి సినిమా శోభ తీసుకురావడం కాదు, srikakulam యాస భాషతో, మన కల్చర్తో, మన సంస్కృతితో ప్రకాష్ గారు ఈ చిత్రాన్ని తెరకెక్కించాలనే ఆయన సంకల్పానికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నటీ నటులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి హీరో, ఈ సినిమాకి హీరో బెండి తారకేశ్వరరావు నాకు చాలా కావాల్సిన వ్యక్తి, నాకు సొంత ఇంట్లో మనిషి. ఈయన ఆశీర్వదించమని అందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈయన స్వతహాగా హీరో, ఈ నిజ జీవితంలో కూడా హీరోనే. ఈయనకి అంత మంచి క్వాలిటీస్ ఉన్నాయి, మంచి వ్యక్తి, మంచి హ్యూమన్ బీయింగ్. వ్యక్తుల్ని ప్రేమించడమే కాదు, మంచి జరగాలని కోరుకునే వ్యక్తుల్లో ఈయన ఒకరు. ఈయన సినిమాలోకి రంగంలోకి రావటం, తద్వారా మన సినిమా రంగాన్ని ఒక మీడియా రంగం కూడా మనం పరిగణించవచ్చు. ఒక మెసేజ్ని ఇవ్వాలన్న ఆలోచన కానీ, మన srikakulamకి ఏదో మేలు చేయాలన్న ఒక అవకాశం కానీ, ఏదో ఒక ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. ఆయన అందరం కూడా ఆశీర్వదించాలి. మన జిల్లా నేపథ్యం, మన జిల్లా సంస్కృతి, మన జిల్లాలో ఉన్నటువంటి అనేక కళల్ని ఈ చిత్రం ద్వారా తెరకెక్కించాలనుకున్నటువంటి పల్లా ప్రకాష్ గారు ఈయన తీసినటువంటి మదిలో మది అనే ఆయన చిత్రాన్ని నేను కూడా చూశాను. ఇంటికి వచ్చి నాకు చూపించారు. చాలా బాగా తీశారు ఆయన. స్క్రీన్ ప్లే కానీ, తర్వాత తీసే విధానం కానీ, ఆ టేకింగ్స్ కానీ చాలా చక్కగా ఆయన టెక్నికల్గా చాలా మంచి నాలెడ్జ్ ఉంది. ఆ నాలెడ్జ్ని అందరూ పుణికిపుచ్చుకొని ఈ చిత్రాన్ని వెండి తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. మనకి ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ రావడం అనేది మనకి సినిమా రంగం బతికించడానికి ఒక అవకాశం ఏర్పడింది. ఈ చిత్రం వాళ్ళకి మంచి లాభాలను తీసుకురావాలి. మరో రెండు చిత్రాలని నిర్మించే విధంగా వాళ్ళని మనందరం కూడా ఆశీర్వదించాలి. అలాగే పుష్పాలు నటించినటువంటి గణేష్ గారు, ఈయన కూడా స్టార్ కాస్టింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే పుష్ప ఇంటర్నేషనల్లీ హిట్ అయింది. అందులో ఈయన క్యారెక్టర్ కూడా చాలా మంది చూసే ఉంటారు. ఈయన ఫేస్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. అలాంటి ఒక మంచి అవకాశాన్ని మన srikakulam జిల్లాకు రావటం మనందరం కూడా దీన్ని బ్లెస్సింగ్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ చిత్రం విడుదలైన తర్వాత అందరూ కూడా చూసి ఒక మంచి ప్రయత్నం చేయాలని చెప్పి.
ఒక సినిమా కవి రాసినట్టు ఒక పాట కూడా మా అందరికీ తెలిసిందే, ఎవడబ్బా సొత్తు కాదురా టాలెంట్ అనేది. ఎవడబ్బా సొత్తు కాదురా టాలెంట్ అనేది ఒక పాట సినిమా నుంచే వచ్చింది. అలాగే srikakulam ఇలాంటి జిల్లా నుంచి కళాకారులు రావటం అనేది చాలా అరుదు. కానీ ఇక్కడి నుంచి కూడా ఇంత మంచి డైరెక్టర్లు కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, అలాగే సినిమాకి 24 క్రాఫ్ట్స్ సంబంధించినటువంటి సాంకేతిక నిపుణులు అందరికీ అందుబాటులోకి రావటం, అందులో మన srikakulam వారు కావటం నిజంగా చాలా ఉత్సాహభరితం, అందరికీ కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అట్లా.